కోటగిరి మండలం రాంపూర్ శివారు వీర హనుమాన్ మందిర సమీపంలో ఓ ఇటుక బట్టీలో అక్రమంగా నిల్వ ఉంచిన 45 ట్రిప్పుల ఇసుకను రెవెన్యూ పోలీసు అధికారులు శుక్రవారం సీజ్ చేశారు. సులేమాన్ ఫారానికి చెందిన కొందరు ఇసుక స్మగ్లర్లు ఇందిరమ్మ ఇళ్ల పేరిట వచ్చిన ఇసుకను రహస్య ప్రదేశాల్లో నిల్వ చేస్తూ రాత్రి వేళల్లో జేసీబీ సహాయంతో టిప్పర్లలో నిజామాబాద్ వైపు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నట్లు సమాచారం. గురువారం రాత్రి సోషల్ మీడియాలో ఈ ఇసుక డంపుల వీడియో వైరల్ అవ్వడంతో అధికారులు చక్కర్లు కొట్టి పాతంగల్ తహసీల్దార్ గంగాధర్ నేతృత్వంలో దాడి నిర్వహించారు. అక్రమ ఇసుక నిల్వలపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇలా పట్టుకో, వీడియో రికార్డ్ తీసుకో. ముంగన్నాడు, నువ్వు ముంగడు, ముంగన్నాడు, నడు. వచ్చిందా? నీ దాంట్లో ఆఫ్ చేయి, దాంట్లో పెట్టు.
చేయను అలా ఫోన్
చెయ్యి.
పంపించన్న పైసలు.